ఏమిటి బ్లాక్గా వస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదులేండి, ఇవి మా ఊరి వీధులు అనమాట. మా ఊరి వీధులు అంటే ఏం మీ ఊరు వీధుల్లో లైట్లు లేవా, అంత చీకటిగా ఉంది అంటారేమో. ఉన్నాయండి, మేమే ఆఫ్ చేసుకున్నాం అంటే ఏం ఆఫ్ చేసుకోవడానికి ఏం పోయే కాలం అంటారా? అలా ఏం లేదండి, జస్ట్ మూవీ వేసుకున్నాం. అందరికీ ఊర్లో అందరికీ కనిపించేలా. తెరపై బొమ్మ అంటారు, మీరేమంటారో నాకు ఐడియా లేదు. బట్ ఏంటంటే ఒక వైట్ తెర పైన మూవీ వేసాము. ఆ మూవీ చూడడానికి చిన్న నుంచి పెద్ద దాకా అందరూ చైర్స్ వేసి కూర్చున్నారు. పెద్దవాళ్ళు అయితే కింద సెటిల్ అయిపోయారు, ఇంకా అబ్బాయిలు చిన్న పిల్లలు అయితే దొల్లేస్తున్నారు. ఇదంతా ఎందుకు జరిగిందంటే గణేష్ చవితి. ఆబ్వియస్లీ గణేష్ చవితి అంటే చాలా బాగా చేస్తారు ఎవ్రీ విలేజ్లో. అండ్ ఇప్పుడైతే ఈ చిన్న సినిమాతో సరిపెట్టేసాం, కానీ చిన్నప్పుడైతే బోల్డ్ బోల్డ్ మె మెమొరీస్ ఉంటాయి కదా, బుర్రకథ అని, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అని, ఆ రోజులే వేరండి. ఇప్పుడైతే ఎవ్వరికి లేరు, ప్రతి ఒక్కరు ఫోన్ పెట్టి కూర్చున్నాం. కానీ అప్పుడైతే మంచి భలే ఉండేది అసలు. ఈ మూవీలో ఉన్న ఆ రోజులు మళ్ళీ రావు అన్న సాంగ్ నిజంగా నిజమే అనిపించేలా చేశాయి. ఇంతకీ ఏ మూవీ అని అంటారా? మూవీ వచ్చి రీసెంట్గా చాలా హిట్ అయిన మూవీ కమిటీ కుర్రోళ్ళండి. మేమైతే ఎంజాయ్ చేసాం. మీరు మీ Vinayaka chavithi.